కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం పొతంగల్ మండలం సోంపూర్, టాక్లీ, రామ్ గంగానగర్, దోమలగిడిగి గ్రామంలో వడగళ్ల వానకి నష్టపోయిన రైతులకు భరోసా ఇస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే ఎకరానికి 10,000 రూపాయలని నష్టపోయిన రైతులకు అందే విధంగా చూస్తానని చెబుతున్న రైతులకు అండగా నిలబడుతున్న మాజీ శాసనసభ్యులు, బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి.
నిన్న సాయంత్రం పోతంగల్ మండల్, చందూరు మండల్, మోసా మండల్లోని కొన్ని గ్రామాలలో లాస్ట్ మిగిలిపోయిన వరి కోత ఏదైతే మిగిలిపోయిన పొలాలు ఉన్నాయో దగ్గర దగ్గర సోంపూర్, టాక్లీ, దోమలెడిగి, గంగానగర్, రామ్ గంగానగర్ 700-800 ఎకరాలు పాపం ఇక రేపు కోసి ఎల్లుండి ఇంట్లోకి వచ్చే సమయం. అంటే ఆ అన్నం వండి ఇక ముద్ద తినే టైంలో కాకి తనకపోయినట్టు దేవుడు మొత్తం అన్యాయం చేసిండు. చాలా బాధగా ఉంది. పండుగ రోజు పండుగ చేసుకోకుండా వాళ్ళ ఇంట్లో అందరూ బాధపడకుండా కూర్చునే పరిస్థితి దేవుడు కలిగించడం నిజంగా బాధాకరం. ఒక్కొక్కరు 5, 6 ఎకరాలు, 7 ఎకరాలు. ఒక పాపం రైతు అయితే ఇప్పుడు ఆడ చూసినాము, 7 ఎకరాలు పాపము కౌలు చేస్తున్నాడు, ఏడ్చే తక్కువ ఉంది పాపం అట్లా. ఇక మొత్తం బాయ్ ఏముంటుంది ఇక. కాబట్టి ప్రభుత్వంకు ఇప్పుడే నేను అధికారులకు మాట్లాడినాం. ప్రభుత్వం ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్యూమరేషన్ చేసేటప్పుడు మా నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు దగ్గరుండి ఒక్క ఎకరా కూడా మిస్ కాకుండా ఎన్యూమరేషన్ చేయమని చెప్తా ఉన్నాం. తిరుగుడు కాదు, మొత్తం ఒక్క ఎకరా మిస్ కాకుండా రాయాలి. నేను మొత్తం చూసినా ఆ వీడియోలోనే నేను మంత్రికి పెడతా. మీరు మించేసిరు అనుకో బాగుండదు చెప్తున్నా. పైసలు మన జేబులోకి వెళ్ళి ఇస్తారేమో, గవర్నమెంట్ ఇస్తుంది, కానీ మీరు ఒక్క ఎకరా మిస్ చేసినా రైతులు బాధపడతారు. ఒక్క ఎకరా మిస్ కాకుండా రాయాలి. నాకు తర్వాత రైతులు వచ్చి నా ఎకరా మిస్ చేసిరు అంటే మాత్రం మీకు పరిచయం చేస్తా, ఇచ్చిపెట్టా. ఖచ్చితంగా పక్కా ప్రతి పొలం పోవాలి, ఎన్ని ఎకరాలు రాసుకోవాలి, రికార్డు పెట్టాలి. Okay okay okay.